Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో బీట్రూట్తో తాలింపు చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. అది ఎలాగో మీరు చూడండి. ఈ సైజు బీట్రూట్లు రెండు తీసుకొని పైన పొట్టు తీసేసి ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత తురిమి ఈ తురుము మొత్తాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చినిపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకున్న తర్వాత కరివేపాకు, చిన్న సైజు ఎర్రగడ్డ కూడా ఒకటి వేసి వేయించుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను పోపు దినుసులు వేసినప్పుడు వీడియో అనేది స్కిప్ అయిపోయింది. ఎర్రగడ్డలు ఈ విధంగా వేగిందంటే చాలండి. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ తురుము పెట్టుకున్నాం కదా, బీట్రూట్ తురుము కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బీట్రూట్ చాలా తొందరగా వేగిపోతుంది అండ్ చాలా బాగా కూడా ఉంటుంది టేస్ట్. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఈ బీట్రూట్ తురుము మొత్తము పోపులో కలిసే విధంగా 2 నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి ఇప్పుడు మిరప్పొడి వేస్తున్నాను. మీరు తినే కారంను బట్టి వేసుకోవచ్చండి. మా మిరప్పొడి కారం ఉంది కాబట్టి నేను హాఫ్ టీ స్పూనే వేసాను. దీంతోపాటు కొద్దిగా పసుపు అండ్ సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కారం మొత్తం బాగా కలిసే విధంగా కలిపెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపెట్టుకున్న తర్వాత ఒక నిమిషం ఈ విధంగా మొత్తం కలిపెట్టుకునేసి ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడు చాలా తొందరగా బీట్రూట్ తురుము సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని 2-3 నిమిషాలకు ఒకసారి కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల్లోనే బీట్రూట్ తాలింపు అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా తురుముకున్నట్లయితే చాలా తొందరగా రెడీ అవుతుంది. అంతే అండి, ఈ బీట్రూట్ తాలింపు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కనుక రైస్లో కలిపి చేసినామంటే పిల్లలు వద్దనకుండా తింటారండి. ఇలా సింపుల్గా బీట్రూట్ తాలింపు చేసేసి రైస్లో కలిపి చేసినారంటే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.